హాయ్ అండి, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేసిన చంద్రబాబు నాయుడు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ని తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఫ్రీ అని చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో విడుదల. ఏపీలో అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పిస్తామని టీడీపీ అధినేత అయిన చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. అమరావతి, తిరుపతిలో సభలు పెట్టి అందులో ఉమ్మడి మేనిఫెస్టోను ప్రకటిస్తామని ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు తెలిపారు. పద్దెనిమిదేళ్లు దాటిన ప్రతి ఆడబిడ్డకు నెలకు పదహైదు వందల రూపాయలు, తల్లికి వందనం కింద పదహైదు వేలు సంవత్సరానికి ఫ్రీగా ప్రయాణం కల్పిస్తామని తెలిపారు. ఇక రైతులకు ఏడాదికి ఇరవై వేల రూపాయల సాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.